Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. విలాప వాక్యము ఐదవ అధ్యాయము ఏడవ వచనము. మా తండ్రులు పాపము చేసి గతించిపోయారు, మేము వారి దోష శిక్షను అనుభవిస్తున్నాము. ఈ వాక్యము చదువుతున్నప్పుడు నా గుండెల్లో ఒక వేగంగా ఏదో ఒక బాణం గుచ్చుకున్నట్టు. అంటే అనగా ఎవరైతే ఏ తల్లి ఏ తండ్రి తెలిసి తెలిసి పాపం చేస్తారు, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఆ దోష ఆ పాపము దోషంగా మారి వారి పిల్లల మీద పడుతుందండి. వీళ్ళేమో చనిపోతారు. ఆ శిక్ష, దోష శిక్ష, ఏ తప్పు చేయని వారు ఆ శిక్షను అనుభవిస్తారు. ఇది ఎంత బాధాకరం అండి. ఇజ్రాయెల్ తప్పు చేస్తే వారి పిల్లలు దోష శిక్ష నలభై సంవత్సరాలు అనుభవించారు. కాబట్టి క్రైస్తవ జనాంగమా, చర్చికి వెళ్తూ కూడా, దేవుని వాక్యాన్ని వింటూ కూడా, బాప్తిసం తీసుకొని కూడా ఇంకనూ నువ్వు పాపంలోనే జీవిస్తున్నావా? ఇంకనూ త్రాగుడికి బానిస అయినావా? ఇంకా సిగరెట్ తాగుతున్నావా? ఇంకనూ అక్రమైన సంబంధం కలిగి ఉన్నావా? నీ భార్యకి తెలియకుండా మరొక స్త్రీతో అక్రమ సంబంధం జీవిస్తున్నావా? ఒకటి జాగ్రత్తగా వినండి. ఇప్పటికీ నీవు ఆ పాపాన్ని బట్టి నువ్వు తృప్తి కలిగి ఉండొచ్చు, కానీ నువ్వు చేసి తెలిసి తెలిసిన చేసిన పాపము నిన్ను బట్టి నీ పిల్లలు శిక్ష అనుభవిస్తారు. కనుక ఈరోజు దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నావు. ఏ పాప బంధకాలు ఉన్నావో ఈ దినమైనా దాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రా, క్షమాపణ కోరు. ఆయన కనికరం గల దేవుడు నిన్ను కనికరించి నీ పాపములను క్షమించగలడు. నీ బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుంటుందండి. కలిసి ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన ఎంతోమంది యవనస్తులు పాప బంధకాల్లో ఉండగా, చెడు తలంపులో మార్గంలో ఉండగా వారిని యేసు నామములో బంధిస్తున్నాం. ప్రాముఖ్యంగా నైనా ఈ దినమునైనా ఎంతోమంది నా ప్రభా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి సీరియస్ కండిషన్లో ఉన్నారు. వారందరినీ స్వస్థపరచండి, వారందరికీ జాలి చూపించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నైనా ఉదయకాలన ప్రభా ఎంతమంది నా ప్రభా నశించిపోతున్నారు, వారందరూ రక్షించమని. అయా ప్రత్యేకంగా అనారోగ్యంగా టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్న వారిని.